నెక్స్ట్ నాగమ్మ గారు.
కాకుండా వాళ్ళు కష్టపడి, ఇంత కష్టపడి చదివి ఇప్పుడు ఈరోజు ఆమె ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు, ఆయన మేనేజర్గా పనిచేస్తున్నారు. ఇంకా కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ప్రిన్సిపల్ గారు ఇచ్చారు. ఇప్పుడు ఒక సినిమా కూడా వచ్చింది, శ్రీకాంత్, ఆయన గురించి కూడా ప్రిన్సిపల్ గారు మాట్లాడతారు. ఇంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అంటే బ్లైండ్ ఉన్నారు చైల్డ్హుడ్ నుంచి, కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు. చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి వాళ్ళు. ఇప్పుడు అర్థం ఏంటి? Blindness is not a handicap. అంటే మీరు పెద్ద పని చేయవచ్చు, అంటే everything is possible. అది చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మన గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని కొన్ని సాయం మీకు రెగ్యులర్గా ఇస్తున్నాము. ఈరోజు ఇది వాకింగ్ స్టిక్స్ డిస్ట్రిబ్యూషన్ DW గారు ఏర్పాటు చేశారు. తర్వాత స్టేట్ ప్రభుత్వం నుంచి ల్యాప్టాప్స్ కూడా, అంటే వేరే డిసబిలిటీస్కి వీల్ చైర్స్, ఇది అన్ని డిస్ట్రిబ్యూషన్ మేము టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు డిసేబిలిటీ క్యాంప్ కూడా లాస్ట్ మంత్ ఏర్పాటు చేశాము. దీనిలో కూడా చాలామంది వచ్చారు. ఇది కూడా సక్సెస్ఫుల్గా DW గారు చేశారు. అదేవిధంగా ఇంకా కూడా క్యాంప్స్ మేము రెగ్యులర్గా చేస్తాము. కానీ you have to participate, మీరే పార్టిసిపేట్ చేయాలి, మీరు సక్సెస్ఫుల్గా పెట్టాలి. ఓకే, ఇంకా.